అటు ఒకళ్ళు వెళ్ళండి అమ్మా, అటు సైడ్ కానిస్టేబుల్ ఎవరైనా ఉంటే అటు వెళ్ళండి.
సార్ అక్కడికి వెళ్ళండి సార్, అక్కడి నుంచి ఫోటో బ్రిడ్జ్ దగ్గర కిందకి దిగాలండి. ఫోటో బ్రిడ్జ్ దగ్గర కిందకి దిగాలి. దానికి అంత బలం లేదు, చాలా ప్రమాదం, కిందకి దిగాలండి. దయచేసి ఫోటో బ్రిడ్జ్ దగ్గర కిందకి దిగాలి. అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరైనా సరే ముందు అక్కడ ఉన్న వారిని నెమ్మదిగా కిందకి దింపేసేయండి. ఆ బ్రిడ్జ్ మీదకి ఎవరు ఎక్కకుండా చూడండి. ఫోటో బ్రిడ్జ్ కింద ఎవరిని ఎక్కనివ్వకండి, వారిని కిందకి దింపేసేయండి. వారు ఎట్టి పరిస్థితుల్లోనూ బ్రిడ్జ్ మీదకి ఎక్కనివ్వకండి. గణేష్ మహారాజ్ కి గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప. ఒక్కసారి అందరూ కూడా ప్రశాంతమైనటువంటి మనసుతో మీ నగల పట్ల, మీ సెల్ ఫోన్ పట్ల, మీ విలువైన వస్తువుల పట్ల, మీ బ్యాలెన్స్ పట్ల జాగ్రత్తగా ఉండండి. దయచేసి ఆడవాళ్ళు, నేను చెప్తూనే ఉన్నాను, కానీ కొంతమంది మాత్రం మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు, మేము చాలా మేధావులు అనుకుంటున్నారు. మనకన్నా ముదుర్లు ఉంటారండి, జాగ్రత్త. ఇంతలా ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఆడవాళ్ళు ముఖ్యంగా మెడ చుట్టూ చున్నీ కప్పి ఉంచండి మేడం. మెడ చుట్టూ నగలు కనిపించకుండా చీర చెంగును చున్నీని కప్పి ఉంచండి. అలా చేస్తే మీ నగలు మీతో పాటు మీ ఇంటికే వస్తాయి. ఈ విషయాన్ని విస్మరించకండి. సెల్ ఫోన్లతో వీడియో తీసుకునే హడావుల్లో చేతులెత్తి వీడియో తీస్తుంటే ఈ లోపల పర్సులు మాత్రం మాయం చేసే మంత్రగాళ్ళు ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండండి.
చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవద్దమ్మా, ముందే జాగ్రత్త పడండి. సెల్ ఫోన్లు జాగ్రత్త, ఆభరణాలన్నీ కూడా జాగ్రత్త. దొంగలు అయితే ఖచ్చితంగా ఉంటారు, చాటు మాటన చటుక్కుమని కొట్టేస్తారు, జాగ్రత్తగా ఉండండి.
ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ దగ్గర దింపేసేయాలంటే దిగిపోవాలండి. దానికంత కెపాసిటీ లేదు, పడిపోయే అవకాశం ఉంది. పడిపోతే చాలా అంటే చాలా ప్రమాదం అండి. ముందు దిగేసేయాలి సార్. నెమ్మదిగా పైన ఉన్న వాళ్ళు, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మీద ఉన్న వాళ్ళందరూ కిందకి దిగేసేయాలండి. ఏమండి ఇలా ఎందుకు వస్తున్నారు మీరు? ఏమండి కిందకి దిగాలండి సార్, కిందకి దిగాలి. ఇక్కడ కూర్చోడానికి కాదండి, మీరు లేవాలి సార్, సార్ లేవాలి, లేవాలి మేడం, లేవాలి. దయచేసి
కొద్ది క్షణాల్లో నిమజ్జన కార్యక్రమం పూర్తవుతుంది కాబట్టి మీరంతా కూడా ఓపికతో ఉండాలి.
దయచేసి మీరందరూ కూడా మీ మీ మెడలో ఉన్నటువంటి విలువైన వస్తువులను, వ్యాలెట్స్ను మరియు సెల్ ఫోన్లను జాగ్రత్తగా చూసుకోండి.
మీ తల్లులు చెల్లెలు అందరూ కూడా కలుసుకోవచ్చు. ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉండండి.
దృష్టి ఒక్కసారి ఆ గణేశుడి మీద పెట్టండి. గణేష్ మహారాజ్ గణేష్ మహారాజ్ కి. ఒక్కసారి మీరందరూ కూడా దయచేసి దృష్టిని పూర్తిగా మీ మీదనే ఉంచుకోండి. చుట్టుపక్కల పరిసరాలు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. చిన్న పిల్లల చేతిని విడిచిపెట్టకండి. భుజాల మీద కానీ ఎత్తుకుని కానీ ఉండండి. అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మీ సెల్ ఫోన్లు జాగ్రత్త, వ్యాలెట్స్ జాగ్రత్త, అలాగే మీ ఒంటి మీద ఉన్నటువంటి విలువైన ఆభరణాలు వంటి వస్తువులన్నీ చాలా అంటే చాలా జాగ్రత్త. పరిసరాలను గమనించుకోండి. మనతో పాటు ఈ జనసందోహంలో మన తల్లో తండ్రో, మన చెల్లో అక్కో, మన ఇంట్లో ముసలి వాళ్ళు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారని ఆ ఉద్దేశంతోనే నడుచుకోండి. అప్పుడు మనకి పక్కవారిని నెట్టాలని ఇలాంటి ఆలోచన ఏర్పడదు. అక్కడ ఎవరో ఒక ఆయన వాళ్ళ బాబుని భుజాల మీద ఎక్కించుకున్నారంటే గ్రేట్ అండి, రియల్గా రియల్లీ.
ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ దగ్గర ఉన్న ఆఫీసర్ సార్, కొంచెం అలర్ట్గా ఉండండి సార్. అక్కడ కొంచెం కంట్రోల్ చేయండి sir. Foot over bridge దగ్గర ఉన్న ఆఫీసర్ సార్,
ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నుంచి దింపాలండి వాళ్ళని.
కొంచెం అలర్ట్గా ఉండండి సార్. అక్కడ క్రౌడ్ కొంచెం ఎక్కువ ఉంటుంది, కొంచెం అలర్ట్గా చూడండి సార్.
ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నుంచి దింపాలి.
ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నటువంటి పోలీసు ఆఫీసర్స్, పోలీసు సిబ్బంది దయచేసి అక్కడ కొంచెం అలర్ట్గా ఉండడంతో పాటు వారిని కొంచెం వీలైతే కిందకు దింపే ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాము. సార్, ఇలా ఎవరిని రానివ్వద్దు, కిందకు దిగాలి, దిగాలి
ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నటువంటి ఎస్ఐలు కొంచెం వాళ్ళని దింపాల్సిందిగా కోరుతున్నామండి.
సార్. ఇక్కడ నుంచి ఎవరిని రానివ్వద్దు, వచ్చేస్తున్నారు సార్, దగ్గరగా
అక్కడ ఉన్నటువంటి మెన్ను కొంచెం సహకరించి వాళ్ళని దింపండి కిందికి క్షేమంగా. బారికేడ్లకి దూరంగా ఉండండి అమ్మా.
ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మీద ఎక్కువ మంది పట్టే కెపాసిటీ, అంతమంది పెట్టే కెపాసిటీ లేదండి. ఆవేశంలో చాలా మంది ఎక్కేస్తున్నారు, అది చాలా ప్రమాదం. కాబట్టి జాగ్రత్తగా కిందకు దిగేసేయండి. అక్కడ మాత్రం అంతమంది ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మొత్తం నిండిపోయిందండి. దగ్గరలో ఉన్నటువంటి పోలీసు సిబ్బంది దయచేసి దాన్ని క్లియర్ చేసే పని ప్రారంభించవలసిందిగా ఇక్కడ అధికారులు చెప్తున్నారు.
ప్రతి విషయం రికార్డ్ అవుతుందండి. ఎవరు కూడా అసభ్యకరమైన పనులు చేయొద్దు. పోయిన సంవత్సరం కొన్ని వందల కేసులు రిపోర్ట్ అయ్యాయి. చాలా మందికి జైలుకు వెళ్లారు. ఇటువంటి చర్యలు, అసంఘికరమైన చర్యలు ఏవైతే ఉన్నాయో చేయొద్దు, స్త్రీల పట్ల ముఖ్యంగా.
క్రేన్కి దూరంగా ఉండాలండి. క్రేన్ సిబ్బంది తప్ప ఎవరు కూడా క్రేన్కి దగ్గరగా ఉండద్దు.
గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. ఎంత స్వామివారు ఎంతో అందంగా హుందాగా దీవిస్తూ తన చల్లని చూపులను మనపై ప్రసరింపజేస్తూ ఈ సంవత్సరానికి పోయి వస్తాను, వచ్చే ఏటికి మళ్ళీ వస్తాను, మీరు ప్రశాంతంగా జీవించండి, భద్రత పరమైన చర్యలు తీసుకోండి, ఖచ్చితంగా పోలీసు వారి సూచనలను పాటించండి అంటున్నట్టుగా స్వామివారి చూపులు ప్రసరిస్తున్నాయి. కాబట్టి
ఆ బార్గేట్ ఎక్కద్దు బాబు, బార్గేట్ దిగాలి తమ్ముడు కానిస్టేబుల్ అలా దింపండి అమ్మా బాబు. అక్కడున్న స్టాఫ్ ఎవరైతే వాళ్ళని చెప్పండి.
దయచేసి బారికేడ్ల మీదకి ఎక్కద్దండి, బారికేడ్ల మీదకి ఎక్కద్దు. అక్కడ బారికేడ్ల మీదకి ఎక్కుతున్నారండి, బారికేడ్ల మీదకి ఎక్కద్దు సార్. అక్కడ బారికేడ్ల మీదకి ఎక్కుతున్నారు, బారికేడ్ల మీదకి ఎక్కడానికి వీల్లేదు, కిందకి దిగాలి. చాలా ప్రమాదం, వాటి చువ్వలు ఊసలు గుచ్చుకునే అవకాశం ఉంది సార్. అక్కడ చూడండి,
అక్కడ అందరూ మహేష్ అన్న వాళ్ళని వెంకట జరిపేసేయండి అన్న. Crane number 5, crane number 5 side జరపండి వాళ్ళు అక్కడ పబ్లిక్ అంతా కూడా.
మన వైపు తిరిగాడు, అన్ని దిక్కులు చూస్తున్నాడు, అందరినీ పలకరిస్తున్నాడు, చల్లగా ఉండండి అంటున్నాడు, ప్రశాంతంగా జీవించండి అంటున్నాడు. మీ భద్రత కోసం నేనున్నాను, కానీ మీ భద్రత కోసం ఇన్సూరెన్స్ కూడా తీసుకోండి అంటున్నారు. ఇక్కడ ఉన్న అందరి కెమెరాలు కూడా స్వామివారిని పలకరిస్తున్నాయి, అందరి సెల్ ఫోన్లు స్వామివారికి నమస్కరిస్తున్నాయి. స్వామివారికి జై బోలో గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. వెళ్ళవయ్యా వెళ్ళు, ఉండ్రాల స్వామి వెళ్ళు, నీ సాక్షిగా చెప్తున్నా, మేము ప్రశాంతంగా ఉంటాము, సుఖంగా జీవిస్తాము, తెలంగాణ ప్రశాంతత కోసం అనుక్షణం పరితపిస్తాము, చట్టాన్ని పరిరక్షిస్తాం అని చెప్పండి ఇంకొకసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. ఎంత చక్కగా వెళ్తున్నారో చూడండి స్వామి. అందరినీ చూశారు, అందరినీ పలకరించారు, అన్ని దిక్కులు చూశారు, అందరినీ తృప్తిగా చూసుకున్నారు. వచ్చే ఏడు వస్తాం, జాగ్రత్తగా ఉండండి అంటున్నారు.
బాబు సెల్ ఫోన్లు వస్తున్నాయి కానీ జేబులో చూసుకోండి. కింద సెల్ ఫోన్ దొంగలు జేబులు డబ్బులు పోతాయి, చూసుకోండి కొంచెం.
చాలా జాగ్రత్తగా అందరూ ఈ టైంలో చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఇదే టైము మీ బ్యాలెన్స్ మాయమైపోతాయి, ఇదే టైం మెడలో ఉన్నటువంటి మీ నగలు మాయమైపోతాయి. చాలా జాగ్రత్తగా పరిసరాలను అబ్జర్వ్ చేసుకుంటే మీ వస్తువులన్నీ మీతో పాటు మీ ఇంటికి వస్తాయి. స్వామివారు చెబుతుంది అదే, జాగ్రత్త నాయన, జాగ్రత్త తల్లి, వస్తువులు పోగొట్టుకోకండి, నేను మీతోనే ఉన్నాను, మీతోనే ఉంటాను అంటున్నారు స్వామి. ఇంకొకసారి బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. జాగ్రత్త అండి, మీ మొబైల్ ఫోన్స్ జాగ్రత్త, మీ వ్యాలెట్స్ జాగ్రత్త. చీర చెంగును మెడ చుట్టూ కట్టి ఉంచుకోండి, మీ నగలు మీతో ఉంటాయి. ఈ మేడం ఎంత చెప్పినా అర్థం కావట్లేదు, ఆవిడ ప్రపంచం కోసమే నగలు వేసుకొచ్చారు.
వెళ్ళేటప్పుడు జాగ్రత్త అండి, ఎవరిని ఎవరు తోసుకోవద్దు, చిన్నపిల్లలు జాగ్రత్త, చేతిలో పట్టుకోండి, అటు ఇటు తప్పిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అక్కడక్కడ బారికేడ్స్ ఓపెన్ చేస్తారు, కంగారు పడద్దు.
క్రేన్కి దూరంగా ఉండాలండి అందరూ కూడా.
ఓపెన్ చేసిన తర్వాత వెళ్ళండి.
దయచేసి ఎవ్వరికి ఇబ్బంది కలిగించేలా మాత్రం ముందుకు వెళ్ళకండి. కెమెరాలతో వీడియోస్ తీసుకోవడం కోసం ఎక్కడ నడుస్తున్నాం, ఎలా వెళ్తున్నాం అనేది కూడా పట్టించుకోవట్లేదు. అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కొక్క కెమెరా పర్సన్ అయిపోయారు. ట్రిపుల్ ఆర్ బాహుబలి తీస్తున్న రేంజ్ లో ఉన్నారు. కానీ భద్రతే మనకి ముఖ్యం. స్వామివారి దీవెనలు, స్వామివారు మనతో నిత్యం ఉంటూనే ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్త అండి. రెండు చేతులు ఎత్తి సెల్ ఫోన్ తో వీడియోలు తీస్తున్నారు, మీ పాకెట్లు గమనించుకుంటూ ఉండండి. మీరు ఎప్పుడు చేతులు ఎత్తి వీడియోలు తీస్తారా, ఎప్పుడు పర్సులు పట్టుకెళ్ళిపోదామా అనుకుంటారు.
తమ్ముడు నెమ్మదిగా వెళ్ళండి అమ్మా, ఎవరు కూడా తొందరపడి అయిపోయింది కదా అని చెప్పి తోపులాట చేసుకోవద్దు. అక్కడక్కడ బారికేడ్స్ ఓపెన్ అవుతాయి, జాగ్రత్తగా నెమ్మదిగా వెళ్ళండి, క్షేమంగా వెళ్ళండి. స్త్రీలు, చిన్నపిల్లలు, వృద్ధులు ఉన్నారు, జాగ్రత్తగా వాళ్ళని గమనించుకొని వెళ్ళండి.
చాలా జాగ్రత్త అండి, చిన్నపిల్లలు జాగ్రత్త, గాలి కొట్టలేకండి పిల్లల్ని. మెడ చుట్టూ చున్నీ లేదా చీర చెంగు అందరూ కప్పి ఉంచారా? మీ చున్నీ కానీ చీర చెంగులు కానీ మీ మెడ చుట్టూ కప్పి ఉంచితే మీ నగలు మీ ఇంటికి మీతో పాటు వస్తాయి. గణపతి బప్పా! ఇంకొంచెం గట్టిగా గణపతి బప్పా! గణపతి బప్పా!
కంపార్ట్మెంట్స్ ఉన్నటువంటి సిబ్బంది గమనించండి. నెమ్మది నెమ్మదిగా ఓపెన్ చేస్తూ ఒక్కొక్కటి ఖాళీ చేసుకుంటూ ఉంటాం. కంపార్ట్మెంట్స్ అన్ని ఒకసారి వదలబడవండి. మీరు కూడా గమనించండి, ప్రజలు ఒక్కొక్కరుగా వెళ్ళాలి నెమ్మదిగా. కంపార్ట్మెంట్స్ అన్ని కూడా ఒకటి ఖాళీ అయిన తర్వాత ఒకటి ఓపెన్ చేయబడుతుంది. అందరూ కూడా క్షేమంగా తోపులాట చేసుకోకుండా జాగ్రత్తగా వెళ్లాల్సి ఉండగా మనం చూస్తున్నాం. కంపార్ట్మెంట్స్ అన్ని కూడా ఫిల్ అయి ఉన్నాయి. ఒక్కొక్కటి ఖాళీ అయిన తర్వాత ఒక్కొక్కటి ఓపెన్ చేయబడుతుంది. ఎవరు కూడా తొందరపడద్దు, తొందరపడి తోసుకోవద్దు. యువత గమనించండి, పిల్లలు, చిన్న పిల్లలు, స్త్రీలు, వృద్ధులు ఉన్నారు, తోసుకోకండి.
నెమ్మది నెమ్మదిగా స్వామి గారు. సార్, అక్కడ బారికేడ్ చూడండి sir. Sir, barricade sir, constable officer గారు, పోలీసు సిబ్బంది ఉన్నారు అక్కడ.
ఏమైందమ్మా అక్కడ?